ఇప్పుడు చూస్తున్నది శ్మశానం. వైద్యనాథ మందిరం నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మహాకాల మందిరం. కుడివైపు చూసినట్లయితే శ్మశానం ఉంటుంది, ఎడంవైపు చూసినట్లయితే మహాకాల మందిరం ఉంటుంది. ఉజ్జయిన్ తర్వాత ఉజ్జయిన్లో ఉండేటటువంటి మహాకాల్ మందిరం ఎటువంటి ప్రాముఖ్యతని పొంది పొంది ఉందో అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్లో కూడా అత్యంత ప్రాముఖ్యత చెందినటువంటి మహాకాళ మందిరం. ఎవరైతే శక్తిపీఠములను దర్శించుకోవాలనేసి హిమాచల్ ప్రదేశ్ వస్తారో చాముండాదేవి మందిరం నుంచి ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది బైద్యనాథ్ సిటీ. బైద్యనాథ్ సిటీ నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తప్పక దర్శించవలసినటువంటి దివ్యక్షేత్రం ఇది. స్వయంభు శివుడు స్వయంగా వెలిచినటువంటి క్షేత్రం. అంతటి ప్రసిద్ధి చెందినటువంటి దివ్యక్షేత్రాన్ని మనం విడిచిపెట్టకూడదు. మనము లోపలికి వెళ్ళినట్లయితే స్వయంగా మనము శివుణ్ణి, మహాకాలుణ్ణి పూజించుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా లోపలికి వెళ్ళి ఈ విధంగా మనం పూజించుకుంటూ ఉంటాము. తర్వాత చుట్టుపక్కల చూసినట్లయితే హనుమంతుడు, జయ హనుమాన్, వినాయకుడు, ఇంకా ఇతర దేవీ దేవతల యొక్క శ్రీ విగ్రహాలు మనకి కనిపిస్తాయి. ఇప్పుడు ఎదురుగా కనిపిస్తున్నది శనిదేవుడి మందిరం. అక్కడ కూడా వెళ్ళి మనం దర్శించుకోవచ్చు. అదేవిధంగా అమ్మవారి మందిరం కూడా ఇక్కడ ఉంది. ఇంకెవరైనా సరే పిండ ప్రదానము ఇటువంటివి చేసుకోవాలంటే పక్కనే పండితులు ఉంటారు, వాళ్ళు పిండ ప్రదానాలు కూడా చేస్తారు. పక్కనే ఒక చిన్న నది కూడా ప్రవహిస్తూ ఉంటుంది. ఈ చిన్న నది కాలువ లాంటి నది మందిరం పక్కన ఏర్పడింది. కంపల్సరిగా అందరూ దర్శించుకోవాల్సిందే. జై శ్రీరామ్.